గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు, అంటే రెండు వెస్ట్, ఈస్ట్ పూర్తిగా ఉంటాయి. పార్ట్ పత్తిపాడు అందరూ తెలుసు. ఈ మొత్తం 57 ఎలక్షన్ వార్డ్స్ ఉన్నాయి. ఈ 57 ఎలక్షన్ వార్డ్స్ని ఒక్కొక్క వార్డుని ఒక్కొక్క శానిటరీ డివిజన్గా మనం ట్రీట్ చేస్తూ, అక్కడ కావాల్సినటువంటి మ్యాన్ పవర్, అంటే ముఖ్యంగా శానిటేషన్ రిలేటెడ్ ఇష్యూ మాట్లాడుతున్నాను. మ్యాన్ పవర్ దగ్గర నుంచి టూల్స్, మిషనరీ, తర్వాత ఇంకేమైనా ఎక్విప్మెంట్, ఇలాంటివన్నీ కూడా ఆనరబుల్ ఎమ్మెల్యేస్తో కూర్చొని, కార్పొరేటర్స్ ప్లస్ శానిటరీ విభాగానికి సంబంధించిన ఫీల్డ్ స్టాఫ్, ఆఫీసర్స్ అందరం కూర్చొని గత 3 రోజుల నుంచి కూడా ఒక మ్యాపింగ్ చేయటం జరుగుతుంది. ఈ మ్యాపింగ్లో మ్యాన్ పవర్ ఎగ్జిస్టింగ్ పర్టికులర్స్ తీసుకొని, హౌస్ హోల్డ్స్ ఎన్ని, మ్యాన్ పవర్ ఎంతమంది ఉన్నారు, మిషనరీ ఎట్లా, స్టేటస్ ఏంటి, తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ 100% శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి, మ్యాన్ పవర్ ఏదైనా అవసరమా, లేకపోతే టూల్స్ అవసరమా, మిషనరీ అవసరమా, ఇవన్నీ చూసుకొని వాళ్ళు ఇళ్ళకు ఒక సయోధ్య కోఆర్డినేషన్ లాగా పెట్టాము. దీనిలో ఈరోజు వెస్ట్ కాన్స్టిట్యున్సీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అంటే తద్వారా ఏంటంటే వచ్చిన రిజల్ట్ మనం అక్కడక్కడ కొంచెం man power due to retirements కానీ, డెత్లు కానీ, లేకపోతే అబ్స్కాండ్ అయినటువంటి వాళ్ళు, కొంతమంది డెప్యుటేషన్ ఉన్నారు, లేదంటే అన్నీ మేనేజ్ చేసుకుంటే కొంత అక్కడక్కడ మనకి మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ ఉంది. అదే మాదిరిగా కొన్ని ఎసెన్షియల్ టూల్స్ రిక్వైర్మెంట్ ఉంది. ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకున్నాము. చేసుకొని రాబోయే రోజుల్లో AI technology, drone technology, command control room integration ఇవన్నీ చేసుకొని ఈ నెలాఖరికి మ్యాక్సిమం 100% ఇప్పుడు అనుకున్న యాక్షన్ ప్లాన్ని పక్కాగా ఇంప్లిమెంట్ చేసి శానిటేషను 100%, మ్యాక్సిమం 100% ప్రజలు మెచ్చే విధంగా చేయాలనేది, సంతృప్తికరంగా ఉండే విధంగా చేయాలనేది మా యొక్క ఆలోచన. దానిలో కార్పొరేటర్స్, తర్వాత వివిధ స్టేక్ హోల్డర్స్ వీళ్ళందరూ కొన్ని సలహాలు, సూచనలు కూడా ఇచ్చారు. వాటన్నింటిని పరిగణనలో తీసుకొని శానిటేషన్కు సంబంధించిన ప్లానింగ్ని స్ట్రెంగ్తన్ చేసుకొని ముందుకెళ్ళి నగరపాలక సంస్థ పరిధిలో శానిటేషన్ బాగుంది అనే ఒక ఫీల్ రావడానికి కావాల్సిన అన్ని రకాల ఎఫర్ట్స్ పెట్టబోతున్నాం. ఈ రైనీ సీజన్ దృష్టిలో పెట్టుకొని ఒక 5 లక్షల మొక్కలు మనము నాటాలని నిర్ణయం తీసుకున్నాం. 5 లక్షల్లో ఇప్పటి వరకు దాదాపు 33,000 మొక్కలు మనం వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే కానీ, ఇప్పుడు జరుగుతున్న దాని ప్లాంటేషన్ యాక్టివిటీస్ వల్ల కానీ ఇప్పటికి 33,000 మొక్కలు నాటడం జరిగింది. మిగతాయి కూడా 5 లక్షల్లో ఉన్న బ్యాలెన్స్ కూడా కార్పొరేటర్స్కి home state plantation, avenue plantation ఈ రెండు కేటగిరీస్లో మీకు ఎవరెవరికి ఎన్నెన్ని మొక్కలు కావాలో రిక్వైర్మెంట్ ఇస్తే దాన్ని బట్టి టెండర్స్ పిలిచి మొక్కలు ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. సో వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నారు. నెక్స్ట్ ఫ్యూ డేస్లో టెండర్స్ కూడా వెళ్ళి ఆ మిగతా మొక్కలు కూడా ప్రొక్యూర్ చేసుకుని 5 లక్షల మొక్కలు అన్ని రకాల ఎక్కడ కూడా ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉండాలి ఒక 6 నెలల్లో.
ఎన్ని బ్రతికి పెద్ద అయిన తర్వాత అట్లా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా మీకు ఎవరికైనా ముఖ్యంగా ఇళ్లల్లో ఫ్రూట్ బేరింగు లేకపోతే షేడ్ బేరింగ్ ఇలాంటి మొక్కలు కావాలన్నా కూడా మీరు సంబంధిత ఆధారాలతో మమ్మల్ని సంప్రదిస్తే మీకు కూడా మొక్కలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
జరిగింది. మరి మనందరికీ తెలిసిందే, శానిటేషన్ అనేది ప్రధానమైన ప్రాబ్లంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. దీని మీద అనేక సార్లు చర్చకు వస్తూ ఉంది. సో దీని నేపథ్యంలో ఈరోజు ఒక హోలిస్టిక్ వేలో గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ, కార్పొరేటర్లు అండ్ శానిటరీలో వర్క్ చేసే ఇన్స్పెక్టర్లు, సెక్రటరీలతో సహా అందరం కూడా ఒక ప్లాట్ఫామ్ మీద కూర్చొని వాళ్ళు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి మీద దృష్టి పెట్టి నీడ్స్ ఏమున్నాయో ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటికే గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, మేము ఇచ్చిన సూచనల మేరకు చాలా మార్పులు చేసి ఉన్నారు. అయినప్పటికీ కొన్ని ఏరియాస్లో ఎటువంటి దాని మీద సొల్యూషన్ రాని పరిస్థితుల్లో ఇంకొంచెం విస్తృతంగా ఈరోజు కూర్చొని కార్పొరేటర్లు అండ్ అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ల దగ్గర నుంచి డేటాను తీసుకోవడం జరిగింది. అనేక అంశాలు వాళ్ళు సూచించడం జరిగింది. వర్కర్లు దాదాపుగా ప్రతి డివిజన్లో కూడా కొంత నీడ్ ఉంది. అక్కడ 1-2 మినహాయిస్తే చాలా వరకు డివిజన్స్లో వర్కర్స్ నీడ్ని గమనించడం జరిగింది. అదేవిధంగా కొన్ని చాలా స్వల్పమైన డివిజన్స్లో మాత్రమే కాస్త ట్రాక్టర్స్ కానీ కాంపాక్ట్ బిన్స్ కానీ అవసరమైన పరిస్థితి కనపడతా ఉంది. అండ్ మేజర్గా ప్రధానంగా ఇక్కడ ఇన్ని మంది వర్కర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒక యాక్టివ్ మోడ్లో వర్క్ లేకపోవడం వల్ల మాత్రమే చాలా వరకు శానిటేషన్ అనేది చాలా పూర్గా కనిపిస్తూ ఉంది. దానికోసం కూడా గౌరవ కమిషనర్ గారు ఒక మానిటరింగ్ హెడ్ క్వార్టర్స్ ఒకటి పెడతామన్నారు. పెట్టేసి అందులో నుంచి నిరంతరం కూడా వీళ్ళ వర్క్ ఎలాగా చేస్తున్నారు అన్న దాని గురించి వాళ్ళకి ట్యాగ్స్ ఇచ్చి, జియో ట్యాగింగ్ ఇచ్చి మరీ వాళ్ళని మానిటర్ చేస్తామని చెప్పారు. సో అది కూడా చూడాల్సి ఉంది. ఈ నెల చివరికల్లా కూడా ఇదంతా కూడా స్ట్రీమ్ లైన్ చేసి యావత్ నియోజకవర్గ స్థాయిల్లో పూర్తిగా శానిటేషన్ని ఒక లైన్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. అందులో మరి ఇటు కమర్షియల్ గార్బేజ్కి ఇటు హౌస్ హోల్డ్ గార్బేజ్కి ఏమాత్రం సంబంధం లేకుండా, అంటే ఆ వర్కర్స్కి దీనికి కూడా సంబంధం లేకుండా దేనికి దానిగా ఈరోజు డివైడ్ చేసి వర్కర్స్ని వర్క్ అసైన్ చేయడం జరిగింది. దానివల్ల కూడా చాలా వరకు మనకి ఈ శానిటేషన్ మీద ఒక సొల్యూషన్ రాబోతుంది. అదేవిధంగా డ్రైన్స్, మరి కొన్ని చోట్ల ప్రధానమైన మెయిన్ డ్రైన్స్లో సిల్టేషన్ కానివ్వండి, అండ్ మెయిన్ డ్రైన్స్ కొన్ని వేసుకోవాల్సిన అవసరం ఉండడం వల్ల కానివ్వండి, ఇంటర్నల్ డ్రైన్స్ అన్నీ కూడా చాలా ప్రెషర్ అయిపోయి అక్కడ నిరంతరం సిల్టేషన్ తీస్తున్నప్పటికీ కూడా అక్కడ సొల్యూషన్ రాని పరిస్థితి కనపడుతుంది. అయితే అవి చేసుకుంటూ అట్ the same time ఇటు ఇంటర్నల్ డ్రైన్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఇక్కడ అబ్జర్వ్ చేసిన ప్రధానమైన సమస్య ఏంటి అంటే, కార్పొరేటర్స్ ద్వారా కానివ్వండి, ఆ స్థానిక డివిజన్ వచ్చిన సమస్య ఏంటి అని అంటే, ఉమెన్ అనేవాళ్ళు ఈ సిల్టేషన్కి ఎక్కువ శాతం ఉండడం వల్ల, మేల్ వర్కర్స్ కాస్త తక్కువగా ఉండడం వల్ల ఆ వర్క్ అనేది వాళ్ళు హ్యాండిల్ చేయలేని పరిస్థితిలో అక్కడ వదిలేయడం జరుగుతుంది అని చెప్పి మాకు తెలియవచ్చింది. అయితే మేల్ వర్కర్స్ ఇట్లాంటి వర్క్స్కి కాస్త చొరవ చూపించకపోవడం కూడా కనిపిస్తూ ఉందని చెప్పి గౌరవ కమిషనర్ గారు సిబ్బంది చెప్పడం కూడా జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఈ వర్క్స్, ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటి మీద దృష్టి పెట్టి ఈ మంత్ ఎండింగ్ కల్లా ఈ శానిటేషన్ మీద ఒక సొల్యూషన్కి ఒక లైన్కి తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం అందరం చేస్తాము. ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ కూడా ఒక చక్కటి పరిష్కారంతో ముందుకు వస్తాము. అదేవిధంగా మొక్కలు అని అన్నారు కమిషనర్ గారు. మొక్కలు కూడా కేవలం గుంటూరు పశ్చిమలోనే 1 లక్ష మొక్కలు నాటాలి అని చెప్పి మేము అడగడం జరిగింది. ఆయన కేటాయిస్తామని కూడా చెప్పారు. ఇప్పటికే మేము స్పాట్స్ అన్నీ కూడా దాన్ని ఐడెంటిఫై చేసి పెట్టుకోవడం జరిగింది. సో ఈ రానున్న వర్షాకాలంలో లేదంటే ఈ 2 నెలల్లో పూర్తిగా ఆ మొక్కలు కూడా నాటి పర్యావరణ హితంగా మొత్తం పశ్చిమ నియోజకవర్గాన్ని అటు శానిటేషన్ పరంగా ఇటు ఎన్విరాన్మెంట్ పరంగా కూడా తీసుకొస్తాం ముందుకి. అండ్ ప్లాస్టిక్ మీద కూడా గౌరవ కమిషనర్ గారు ఒక నిర్ణయం తీసుకొని దాన్ని కూడా త్వరితగతిన బ్యాన్ చేయాల్సిందిగా నేను ఇందు మూలంగా కోరుకుంటూ, ఏదేమైనప్పటికీ నియోజకవర్గ స్థాయిలో అన్ని విధాల ఈ శానిటేషన్ మీద మాత్రం మేము చాలా స్ట్రిక్ట్గా ఉన్నామని చెప్తున్నాం.